ఈసారి టార్గెట్ పాత బస్తీని ఇలా భారతీయ జనతా పార్టీ పక్క స్వాధీనం చేసుకుంటా పాత బస్తీని పాత టార్గెట్ అది టార్గెట్ పాత బస్తీని పక్క భారతీయ జనతా పార్టీ డౌట్ లేదు ఎవరికి ఎవరు ఊహించినా భాగ్యలక్ష్మి గుడి దగ్గర మీటింగ్ పెడతారని చెప్పి ఎవరైనా ఊహించినా కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్త దమ్మున్న కార్యకర్తల ఎవడు నా అడ్డానుకుంటాడో ఎవడు నాది అనుకుంటాడో అరే నీది కాదు నీ అయ్యే కాదు తాత మాది నా అని చెప్పి అదే భాగ్యలక్ష్మి అమ్మవారి పాదాల బుద్ధు వాళ్ళ సాక్షిగా ఇలా పాత బస్తలో భారతీయ జనతా పార్టీ మీటింగ్ పెట్టి అదే గడ్డ మీద జై శ్రీరామ్ భారత్ మాతకి జై అని నినదించిన గర్జించిన గాంధీ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చెప్పాలి మైనార్టీ మోర్చా కార్యకర్తలు చెప్పాలి ఎవరు భయ్ ఎస్ పాత బస్తిని భారతీయ జనతా పార్టీ పక్కా స్వాధీనం చేసుకుంటాం ఓల్డ్ సిటీని పక్కా న్యూచీ చేస్తాం ఇవాళ అభివృద్ధి చేసి సంఘ విద్రోహ శక్తులకు అడ్డాగా మారిన పాత బస్తీని పూర్తిగా ప్రక్షాళన చేస్తాం ఇలా అభివృద్ధి చూపెడతాం చూపెడతామని చెప్పి ఇలా మైనార్టీ మోర్చా కార్యకర్తలు చెప్పాలి త్రిపుల్ తల మూర్ఖతో పాచారాన్ని పక్క పెట్టడం తోచిపడేసాం అందుకే భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలని చెప్పాలి ఇస టార్గెట్ పాత బస్తీని ఇలా భారతీయ జనతా పార్టీ పక్క స్వాధీనం చేసుకుంటాం పాత బస్తీని పాత టార్గెట్ అదే చేశారు ఇసారి భారతీయ జనతా పార్టీ టార్గెట్ పాత పక్క భారతీయ జనతా పార్టీ డౌట్ ఏం లేదా ఎవరికి ఎవరు ఊహించిన భాగ్యలక్ష్మి గుడి దగ్గర మీటింగ్ పెడతారని చెప్పి ఎవరన్నా ఊహించిన కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్త దమ్మున్న కార్యకర్తలన్నా ఎవడు నా అడ్డ అనుకుంటుడో ఎవడు నాది అనుకుంటుడో అరే నీది కాదు నీ అయ్యేది కాదు నీ తాత గారి పోయి మాది నా అని చెప్పి అదే భాగ్యలక్ష్మి అమ్మవారి పాదాల ముందు వాళ్ళ సాక్షిగా ఇలా పాత బస్తలో భారతీయ జనతా పార్టీ మీటింగ్ పెట్టి అదే గద్దకెళ్లి జై శ్రీరామ్ భారత్ మాతకి జై అని గర్జించిన కాంగ్రెస్ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చెప్పాలి మైనార్టీ మోర్చా కార్యకర్తలు చెప్పాలి వాళ్ళు ఎస్ పాత బస్తిని భారత జనతా పార్టీ పక్కా స్వాధీనం చేసుకుంటాం ఓల్డ్ సిటీని పక్కా న్యూసుడీ చేస్తాం ఇవాళ అభివృద్ధి చేసి సంఘ విద్రోహ శక్తులకు అడ్డాగా మారిన పాత బస్తీని పూర్తి ప్రక్షాళన చేస్తాం ఇలా అభివృద్ధి చూపెడతామని చెప్పి ఇలా మైనార్టీ మోర్చా కార్యకర్తలు చెప్పాలి త్రిపుల్ తలాకడ మూర్ఖతో పాచారాన్ని పక్క పెట్టడం తోచిపడేసాం అందుకే భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలని చెప్పాలి